ఇదే కాదండి, వితౌట్ స్లీవ్స్ కలెక్షన్స్ కూడా ఇది ఎంత బాగుంది చూడండి. ఇది netted, fully premium quality netted లో అండ్ రెడీమేడ్ ఇక్కడ తీసుకొని వచ్చానండి హిప్ బెల్ట్ అన్నమాట. సో ఇవన్నీ ఒక రెడీమేడ్ కుచ్చులతో పాటు రెడీమేడ్ సారీ మీరు చూడండి. Fully Bollywood pattern and with totally చెప్పాలంటే ఫుల్లీ పార్టీ వేర్ అండి. ఫుల్లీ దీంట్లో వచ్చేసి హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది అనమాట. చూడండి, బయట తీసుకొని వస్తాను నేను. చాలా బాగున్నాయండి క్రాప్ టాప్ మోడల్ లో. ఇవన్నీ ఒక స్పెషల్ కౌంటర్ పెట్టేశామన్నమాట. చూస్తున్నారా, రెడీమేడ్ లెహంగాస్ లో రెడీమేడ్ బ్లౌజ్ తో పాటు ఎంత అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఫుల్లీ పార్టీ వేర్, దీంట్లో కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర సింగిల్ పీస్ ఎటువంటి దొరకవు, అది మీకు కూడా తెలుసు. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇలాంటిది long gown special with fully premium quality designer collection తీసుకొని వచ్చాను. దీంట్లో కూడా ఎంత అందంగా డిజైనర్ కలెక్షన్ చేసాం చూడండి. ఇదే కాదండి, వితౌట్ స్లీవ్స్ కలెక్షన్స్ కూడా ఇది ఎంత బాగుంది చూడండి. ఇది netted, fully premium quality netted లో క్రాప్ టాప్ మోడల్ లో ఇది వచ్చేసింది పర్ల్స్ వర్క్ లో. ఎంత అందంగా ఉంది చూస్తున్నారా. బ్లౌజ్ లా హెవీ హెవీ ఉంటే అది దాని అందమే వేరా అండి. సో ఇంకొకటి ప్యాటర్న్ లో తీసుకొని వచ్చానండి. Black colour is always favourite our girls of course. So girls special గా black colour ready to wear saris, one minute saris కూడా అంటాం కదా. సో రెడీ టు వేర్ సారీస్ లో కూడా బ్లాక్ కలర్ బీట్స్ ఉన్నాయి అన్ని, అది కూడా హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. బ్యూటిఫుల్ మైంది సారీస్, పళ్ళు రెడీమేడ్ అండ్ రెడీమేడ్ ఇక్కడ తీసుకొని వచ్చానండి హిప్ బెల్ట్ అన్నమాట. సో ఇవన్నీ ఒక రెడీమేడ్ కుచ్చులతో పాటు రెడీమేడ్ సారీ మీరు చూడండి. ఇలాంటిది కలెక్షన్స్ అయితే వేల కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకా అలాంటిది కలెక్షన్స్ కాదు, ఇంకా మోర్ మోర్ కలెక్షన్ నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇంకా కలెక్షన్ చూపించాలంటే ఇలాంటిది ఫ్యాన్సీ కలెక్షన్ చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంది. Mustard yellow colour combinations. So ఇలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇలాంటిది బిట్స్ లో కూడా మీరు చూడండి, వీ నెక్ ప్యాటర్న్ లో ఎంత బ్యూటిఫుల్ గా కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా ఇలాంటిది సో రెడీమేడ్ లో ఇలాంటిది beautiful collection with hand made collection దొరుకుతుందండి. ఎంత బాగుందో క్రష్ మోడల్లో, జార్జెట్ మోడల్లో ఇలాంటిది కలెక్షన్స్ బయట మార్కెట్ లో ఎంత రేట్లు దొరుకుతుంది మీకు తెలుసా. ఇదే కాదండి, దీంట్లో కలర్ చార్ట్స్ ఆల్సో అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి fancy, wow, fully Bollywood pattern and with totally చెప్పాలంటే ఫుల్లీ పార్టీ వేర్ అండి. ఫుల్లీ దీంట్లో వచ్చేసి హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. టోటల్ సీక్వెన్స్ ఉన్నాయి. సాఫ్ట్ లెవెండర్ కలర్ లో పైన అండ్ షిమరీ ఫ్యాబ్రిక్ పైన ఎంత బాగా దీనిపైన చూడ్డానికైతే ఒక ప్రిన్సెస్ లాగా లుక్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఫ్లేర్ అయితే చాలా బాగానే దొరుకుతుందండి. And this one readymade blouse and backless ఉంటుంది కొంచెం దీని బ్లౌజ్ చెప్పాలంటే. అండ్ దుప్పటాస్ ఆల్సో ప్రొవైడెడ్ అనమాట. దుప్పట్టా దీంట్లో కూడా దొరుకుతాయి. ఇలాంటి షిబ్రి ఫ్యాబ్రిక్ లో చూడండి ఎంత బాగుందో. కొంచెం జాలర్ ప్యాటర్న్ ఉండదా, అలాంటిది ప్యాటర్న్ లో దుపట్టా ఇచ్చారనమాట. సో ఇలాంటిది కలెక్షన్స్ లో ఏం పర్లేదు, ఇలాంటిది డిజైన్ లో డిఫరెంట్ కలర్ లో కావాలా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ ష్రగ్ ప్యాటర్న్ లో, వావ్, బాగుంది, కొంచెం డస్టీ కలర్ లాగా ఉంది కలర్. సో దీనిలో వచ్చేసి ఏంటంటే ఇది రెడీమేడ్ ష్రగ్ దొరికిందండి. ఈ విధంగా చూడండి, స్లీవ్స్ ప్యాటర్న్ లా కూడా ఇక్కడ స్లీవ్స్ ప్యాటర్న్ ఇచ్చారు. Fully hand work touch up ఇచ్చారు. రెడీమేడ్ బ్లౌజ్ ఆల్సో ప్రొవైడెడ్ అనమాట. ఫుల్లీ ప్రీమియం క్వాలిటీ నేటెడ్ ఉంటుంది అనమాట. అండ్ దీని లెహంగా చెప్పాలంటే ఇలాంటిది షిమ్మరీ ఫ్యాబ్రిక్ లో కూడా ఇలాంటిది లెహంగా దొరుకుతుంది. అండ్ లోపల కంపల్సరీగా can can ఉంటుంది అనమాట. డైరెక్ట్ ఏంటంటే సూరత్ లో స్పెషల్ గా సూరత్ గురించి చెప్పాలనుకుంటున్నాను. సూరత్ లో మీరు ఎక్కడైనా ఇలాంటిది లెహంగాస్ అయినా క్రాప్ టాప్ అయినా ఎలాంటిది కలెక్షన్ లాంగ్ gown అయినా మీరు పర్చేసింగ్ చేయాలని అనుకుంటే అక్కడ ఏంటంటే can can provide ఉండదండి. అది బయట నుంచి మనం తీసుకొని మరీ పెట్టాలన్నమాట. కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ లో అజ్మేరా ఫ్యాషన్ లో తీసుకోండి. అజ్మేరా ఫ్యాషన్ లో ఏంటంటే మీరు ప్రతి ఒక్క లెహంగా, ప్రతి ఒక్క లాంగ్ gown, ప్రతి ఒక్క క్రాప్ టాప్ మోడల్లో మీకు కంపల్సరీగా can can దొరుకుతుంది. ఎందుకంటే can can తీసుకున్నాం అనుకోండి, దాని ఫ్లేర్ అనేది ఉంటుంది కదా, అది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటిది కలెక్షన్ చూడండి. ఇంకొకటి మోడల్ తీసుకొని వచ్చానండి. వావ్, చూడండి ఇది బాగుంది. వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. And fully premium netted quality. Quality అయితే అస్సలు బాగుంటుందండి. క్వాలిటీలో అయితే మాత్రం ఎటువంటి ఇక్కడ మన దగ్గర కాంప్రమైజింగ్ చేయలేము మేము. ఈ విధంగా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారా బ్లౌజ్. దీని టోటల్ మీకు చూపిస్తాను. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది అనమాట. చూడండి బయట తీసుకొని వస్తాను నేను. చాలా బాగున్నాయండి క్రాప్ టాప్ మోడల్లో. ఇవన్నీ ఒక స్పెషల్ కౌంటర్ పెట్టేశామన్నమాట. బనారసి కాంబినేషన్ లో ఎంత సూపర్ గా ఉంది, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇలాంటిది అందమైన కలెక్షన్స్ మన దగ్గర ఫ్యాక్టరీ రేట్ లో దొరుకుతుంది. మీరు కూడా ఒక బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు, లేకపోతే మీది ఏదైనా షోరూమ్ లో షాప్ ఉంది, లేకపోతే మీరు షాప్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నారు, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ కావాలి. ఇలాంటిది కలెక్షన్ నేను చూపించాను కదా క్రాప్ టాప్ లో, లెహంగాస్ లో, ఇలాంటిది బయట మార్కెట్ లో కమ్ సే కమ్ రీటైలర్ ప్రైస్ లో ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంటాయి. మన దగ్గర ఇక్కడ మీకు కలెక్షన్స్ దొరుకుతుంది సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు కలెక్షన్ ఉంది. నేను ఫైవ్ థౌసండ్ లోపలనే కలెక్షన్ అంటున్నాను అంటే ఫైవ్ థౌసండ్ నుంచి ఇలాంటిది కలెక్షన్స్ బయట రీటైలర్స్ లో మొదలవుతాయి అనమాట. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే గైస్ తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. దీనిలో కూడా మరి ఒక నేను కొత్త కొత్త కలెక్షన్ తీసుకొని వస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ థింగ్, మీరు సబ్స్క్రైబ్ చేయండి మన ఈ ఛానల్ కి. అండ్ చిన్న బెల్ ఐకాన్ ఉంది, అది కూడా క్లిక్ చేశారనుకోండి, కొత్త కొత్త వచ్చేది నేను వీడియో చేస్తూ ఉంటాను కదా, దాని ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఓకేనా? సో ప్రతి ఒక్క వీక్ ప్రతి ఒక్క సెవెన్ డేస్ లో వీక్ లో మన కలెక్షన్ చేంజెస్ అవుతూ ఉంటుంది గైస్. సో that's because మీరు వీడియో ఫస్ట్ చూడాలంటే వీడియో మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి కదా మీరు. సో that's because మీరు ఫస్ట్ వీడియో చూడాల్సిందే. అదే మీరు వన్ మంత్ తర్వాత లేకపోతే టూ త్రీ వీక్ తర్వాత మీరు చూస్తే ఆ కలెక్షన్ ఉండదు కదా. సో అది మెయిన్ ప్రాబ్లం అనమాట. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన ఈ ఛానల్కి. అండ్ మీరు ఆల్సో మనల్ని ఫాలో చేసుకోవచ్చు. అది ఫేస్బుక్లో అయినా, ఇన్స్టాగ్రామ్లో అయినా, యూట్యూబ్లో అయితే మీరు అసలు చూస్తూనే ఉన్నారు. ఆల్ ఓవర్ లాంగ్వేజ్లో మన వీడియో ఉంటుంది. మీరు ఏ కంఫర్టబుల్ లాంగ్వేజ్లో ఉంటే ఆ వీడియో చూసుకోవచ్చు. బాయ్.